హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే sarees తీసుకొచ్చేసాను అనమాట. 299 అండ్ 350 అలా రేంజ్ లో అయితే ఉన్నాయి sarees అయితే చాలా బాగున్నాయి. డైలీ యూస్ కి, డైలీ యూస్ పర్పస్ కి అయితే చాలా బాగుంటాయి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్తూ ఫాస్ట్ గా sarees అన్ని చూసేద్దాం. First saree and daily use purpose కి అయితే బాగుంటుందండి. అండ్ జార్జెట్ వస్తుంది శారీ అంతా. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి ప్లైన్ లో వస్తుంది అనమాట. అండ్ లైన్స్ ఇలా జరీలా వస్తాయి. బార్డర్ వచ్చేసి మనకి కనకాంబరం కలర్ అయితే వచ్చింది, కనకాంబరం కలర్ అయితే వచ్చింది. అండ్ శారీ కూడా నేను దగ్గర నుంచి చూపిస్తా, ఓకేనా? ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఈ కలర్ లోనే వస్తుంది. ఇదిగో పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. లైన్స్ వస్తాయి అనమాట. ఈ కలర్ వచ్చి లైన్స్ వస్తున్నాయి. అండ్ ఇంకా కలర్స్ అయితే చూసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్ గా. నెక్స్ట్ కలర్ వచ్చేసి, అండ్ డైలీ యూస్ అనే కాదు, మనం డైలీ యూస్ కట్టుకోవచ్చు టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కార్తీక మాసంలో. అండ్ సింపుల్ గా ఉంటాయి అనమాట లైట్ వెయిట్ sarees జార్జెట్ లో. ఇది కూడా అండి, ఇది వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. శారీ అంతా డార్క్ బ్రౌన్ వస్తుంది. అండ్ ఇలా వస్తుంది అనమాట. అండ్ బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ లో వచ్చింది, లైట్ డిసెంబర్ కలర్ లో అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇలా లైన్స్ వస్తాయి. సాఫ్ట్ గా ఉంది, క్లాత్ అయితే బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగే వస్తుంది. నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కూడా, కలర్స్ కూడా కాంబినేషన్స్ కూడా రేర్ గా ఉన్నాయి, ఒకసారి మీరు చూసారంటే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ అండి, మంచి కాఫీ కలర్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా. అండ్ ప్లైన్ ఇష్టపడే వాళ్ళకి, సింపుల్ గా ఉండాలనుకునే వాళ్ళకి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ వస్తుంది అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫాస్ట్ గా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లూ కలర్ లో, స్కై బ్లూ కలర్ లో ఇలా లైన్స్ వచ్చి ఇలా అయితే వస్తుంది. అండ్ శారీ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఇలా వస్తుంది అనమాట. అండ్ బాగుంది డైలీ యూస్ పర్పస్ కి సింపుల్ గా అండ్ నైస్ గా ఉంటుంది. నెక్స్ట్ అందులోనే అండి, బట్ కొంచెం కొంచెం ఫ్లవర్స్ కూడా యాడ్ అయినాయి అనమాట ఈ sarees లో అయితే. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్స్ వచ్చాయి. ఇది అంత బిగ్ బార్డర్ అయితే కాదు, కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇంతకు ముందు ప్లెయిన్ sarees వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇవైతే స్మాల్ బార్డర్ వస్తున్నాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా మీకు దగ్గర కూడా చూపిస్తా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మంచి లైట్ గ్రీన్ కలర్ శారీ వచ్చింది కదా, దానిపైన వచ్చేసి ఇలా డబల్ లాగా వచ్చింది. అండ్ మళ్ళీ వైలెట్ కలర్ తో అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. బార్డర్ ఏదైతే వచ్చిందో అండ్ పళ్ళు కూడా అదే వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ కూడా ఓన్లీ 350 అండి, 350. ఈ sarees అన్ని కూడా ఓన్లీ 350. 299 కూడా నేను చెప్తాను, అది కూడా చూపించేటప్పుడు చెప్తాను. ఇదైతే 350 అనమాట saree and with blouse. And అమ్మవారికి పెట్టడానికి కూడా బాగుంటుంది ఈ కార్తీక మాసంలో అయితే. అండ్ మనం వేర్ చేసినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇది ఇంకా ఇది కూడా మంచి కనకాంబరం కలర్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మంచిగా కనకాంబరం కలర్ వచ్చింది శారీ, కనకాంబరం అండ్ బ్లూ కలర్ వచ్చింది అనమాట శారీ అంతా. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, జరీ వస్తుంది అండ్ ఫ్లవర్స్ వస్తాయి. బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ లో ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. అండ్ చాలా బాగుంది, నైస్ గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 350. ఈ రోజు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ sarees. డార్క్ కలర్స్ కూడా చూపించా, ఫస్ట్ లైట్ కలర్స్ కూడా చూపించాను. డార్క్ ఇష్టపడే వాళ్ళకి అవి బాగుంటాయి అండ్ ప్లెయిన్ కూడా. అండ్ కొంచెం ఫ్లవర్ డిజైన్ ఉండాలి, చిన్న బార్డర్ అనే వాళ్ళకి ఇవి నచ్చుతాయి. సాఫ్ట్ జార్జెట్ అండి, జార్జెట్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట, చాలా బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow and blue colour, yellow and blue colour లో అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగే వస్తుంది అనమాట. అంటే ఈ కలర్ వచ్చి లైన్స్ వస్తాయి, బాగుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కూడా బాగుంది. ఓన్లీ 350. నెక్స్ట్ వచ్చేసి sky blue and pink colour combination వచ్చింది. శారీ వచ్చేసి స్కై బ్లూ వస్తుంది, బార్డర్ వచ్చేసి మనకి పింక్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. మంచి క్లాసిక్ కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చితే అయితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేయండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 350 విత్ బ్లౌజ్, అన్నిటిలో బ్లౌజ్ అయితే ఉంది. అండ్ బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ లో వచ్చింది. ప్లెయిన్ లో అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి, ఆపోజిట్ లైట్ కలర్స్ మనకి బార్డర్స్ అయితే వచ్చినవి. ఇది వచ్చేసి navy blue and yellow colour combination లో అయితే వచ్చింది అనమాట. జార్జెట్ ఫ్యాబ్రికే. అండ్ లైన్స్ కనిపిస్తున్నాయా? ఇలా లైన్స్ అయితే వచ్చినవి. అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం ఫ్లవర్స్ యాడ్ అయినాయి. నచ్చితే ఇది కూడా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసేయండి. ఇది బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వస్తాయి, బుటీస్ వస్తాయి, లేదంటే లైన్స్, ఓన్లీ లైన్స్ వచ్చినవి. ఓకే, ఓన్లీ లైన్స్ మాత్రమే వచ్చినవి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా క్లాసీగా ఉంది. Navy blue and yellow combination, only 350. నచ్చితే స్క్రీన్ పై మన నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి.
ఇది వచ్చేసి మనకి 299లో అవైలబుల్ ఉందండి. ఇది లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్ శారీ, చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు తెలుసు కదా లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్ sarees ఎలా ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అండ్ చాలా సాఫ్ట్ ఉంది, ఒక్కసారి చూడండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ లో అయితే వస్తుంది. ఇది చాలా బాగుంది, ఒకసారి చూడండి కదా. Orange colour and brown colour వచ్చేసి coffee colour or brown colour అంటారు కదా, అలా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకి ఇలా లేస్ అయితే వస్తుంది అనమాట. కనిపిస్తుందా? చిన్నగా ఇలాగా లేస్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంది కదా. అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ అయితే వస్తుంది అనమాట, డిజైన్ లాగా. అండ్ ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్ ఉంది శారీ అంతా. అసలు బోత్ సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది అనమాట, ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 299 అండి. బట్ ఎనీ శారీకి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను ఓన్లీ సారీ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను. షిప్పింగ్ మీరు ఎలా వేయమంటే దాన్ని బట్టి షిప్పింగ్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ శారీ ప్రైస్ 299 ఇవి. నెక్స్ట్ కూడా ఇది కూడా లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్ శారీ అనమాట. ఇది వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది. నావీ బ్లూ అంత డార్క్ లేదు, రాయల్ బ్లూ అంత లైట్ కూడా లేదు, మీడియం బ్లూలో అయితే ఉంది. అండ్ పింక్ బార్డర్ వచ్చింది. మీకు వీడియోలో ఏం కనిపిస్తుందో అదే కలర్ సేమ్, ఓకేనా. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్ అండ్ ఇలా బార్డర్ అయితే వస్తుంది అనమాట. శారీ అంతా మనకి మీకు కనిపిస్తుందా? థ్రెడ్ ఇలాగా థ్రెడ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా కంఫర్ట్ గా ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది. లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి నేను చెప్పనవసరం లేదు. అండ్ చాలా సాఫ్ట్ ఉంది అనమాట. ఓకే, నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. 299. అండ్ ఇది వచ్చేసి దీంట్లో ఈ శారీ ఒకటే ఉంది. జంగిల్ థీమ్ శారీ అయితే ఇది ఒకటే ఉందండి. ఇది కూడా 350లో అవైలబుల్ ఉంది. ఏదైనా సరే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మల్మల్ కాటన్ శారీ అంటారు కదా అలాగా, బట్ ఇది మల్మల్ కాటన్ ఏం కాదు, ఫ్యాన్సీ శారీ లాగా ఇలాగే సాఫ్ట్ గా వస్తుంది. డైలీ యూస్ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇలాగే వస్తుంది. బార్డర్ ఎలా అయితే వస్తుంది పళ్ళు అలాగే వస్తుంది. ఇలా బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా, ఇది కూడా ఓన్లీ 350లో అవైలబుల్ ఉంది. ఎవరికి నచ్చితే ఫాస్ట్ గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసేయండి. ఇంకా కొంచెం జార్జెట్ sarees ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. కౌ డిజైన్ sarees ఒక 2 అయితే ఉన్నాయండి, చూపించేస్తాను ఈ వీడియోలో. ఇవి కూడా 350లో అండ్ లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్ sarees అనమాట. 350లో ఉన్నాయి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలాగా ఏమంటారు నంది ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇలా బ్లూ కలర్, నావీ బ్లూ కాదు, రాయల్ బ్లూ కలర్ వచ్చింది. రాయల్ బ్లూ పైన అంతా ఇలా ఇదేమో ప్రింట్ వచ్చింది అనమాట. కొంచెం ప్రింట్ అండ్ షేడ్ అలా వచ్చింది. సింగిల్ కలర్, బార్డర్ అలా ఏమీ లేదు. శారీ అంతా సేమ్ ప్యాటర్న్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ వస్తుంది అనమాట, అంతే. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బట్ లుక్ వైజ్ మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది నావీ బ్లూలో. ఓకే, ఇది కూడా 350లో అవైలబుల్ ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. దీంట్లో ఇంకో కలర్ ఉంది, గ్రీన్ కలర్ కూడా ఉంది. దీంట్లో గ్రీన్ కలర్ కూడా ఉంది. అండ్ చాలా సాఫ్ట్ అయితే ఉంది. అండ్ ఇంకొకటి ఉంది, ఎల్లో కలర్ ఒకటి ఉంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. ఇదైతే ఇంకా చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో, చాలా స్మూత్ గా ఉంది శారీ అయితే, మీకు బాగా నచ్చేస్తుంది. ఓకేనా? ఇది కూడా 350లో అవైలబుల్ ఉందండి. ఎందుకంటే మనకి క్లాత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. స్మూత్ గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. And blouse and pink colour అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్. ఓకేనా? అండ్ క్లాత్ అయితే చెప్పనవసరం లేదు, ఎంత సాఫ్ట్ ఉందో, లక్ష్మీపతి సాఫ్ట్ జార్జెట్. ఓకేనా? వీడియోలో ఏ sarees నచ్చినా కూడా ఫాస్ట్ గా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసేయండి. లిమిటెడ్ స్టాక్ అంటే సింగిల్ కలర్స్ ఉన్నాయి కదా, రేర్ కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. అది ఎస్ఆ అవునా కాదా నిజంగా మీరు కామెంట్ చేయండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయా, కాస్ట్ ఓకేనా అని చెప్పి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మంచి కలెక్షన్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye, thank you, thank you very much.